Welcome to New TV Telugu. Polavaram MLA Balaraju అంటే జనసేన ఫైర్ బ్రాండ్ అనే పేరు ఎప్పుడు ఏదో ఒక రకంగా వార్తల్లో నిలిచి ట్రెండ్ అయ్యే బాలరాజు గత వారం వరదల సందర్భంగా రంగంలోకి దిగి తెలుగు రాష్ట్రాల ప్రజల మన్ననలు పొంది సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. తాజాగా పోలవరం ఎమ్మెల్యే బాలరాజు కన్నాపురం కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మాస్క్ ధరించి కార్యాలయంలోకి వచ్చిన డివైఈఓ సెక్షన్ ఓఎస్ సాయి కుమార్ విధులను దుర్వినియోగం చేస్తూ కార్యాలయంలో పబ్జి గేమ్ ఆడుతూ ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అతనిని సస్పెండ్ చేయాలని అధికారులను ఆదేశించారు.
Sir.
Sir నమస్తే. నమస్తే నమస్తే.
Incharge
ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ యాక్ట్ చేయాలి.
అమ్మాయి.